స్కూల్కి వెళ్ళట్లేదంట్రా, వెళ్ళబాకండ్రా. ఆ చెట్టు పక్కకు వంగింది నాన్న.
ఏది?
అది చివరిది చూడట్టు బరిగొడ్లు కుక్కలు.
పచ్చిమిరకాయలు వాటిది పోయిందమ్మా.
అసలు ఎన్ని పచ్చిమిరకాయలు ఉన్నాయో చూడు.
ఎవరు వాటిది ఏంది టమాటాది?
ఎప్పుడు చెప్పింది?
ఇందాక అడుగు.
అమ్మమ్మ రా. ఏ చెట్టుది కొత్త?
పెద్ద కాయలు, పెద్ద కాయలు.
పెద్ద కాయలు ఉన్నాయి చూడు.
నాటుకాయలు.
ఈ చెట్టుకు బాగున్నాయి టమోటాలు. మొన్న ఆడ పడి మలిస్తే ఏడు వేసినంత చూడు ఎన్ని టమోటా కాయలు వచ్చినాయి.
అదిగో ఆ చాలా చెట్లు ఉంది నాకే కాదు.
ఏడున్నాయి?
ఇక వరుస నాలుగు ఉండదు, ఐదు ఆరు. ఇదిగో ముందే ఎత్తే ఎట్టుండవు. ముందే
మందు వేయకుండా పండించినాయి.
ముడత.
ఇప్పుడు కాయలు పండిస్తారా అయింది?
ఇంకేం పండు?
ఎర్రగా.
పంటకు రావు మనకి.
పచ్చికాయలు కోయటమేనా?
పచ్చికాయలు అంటే ఈ ముందు ఎప్పుడు ఎత్తున్నాం మనం?
ముందు ఎత్తేనే పండుతాయా?
ముందు ఎత్తు.
ఈ చెట్టుకు బాగున్నాయి చూడు. ఈ చెట్టుకు ఆ చివరి చెట్టు.
పడుకో.
ఎత్తు, ఈ చెట్టు ఎత్తు. ఈ చెట్టుకు బాగున్నాయి కదా. పోయి.
పోతున్నా. అన్నీ ఒకనాడే కోసుకునేది ఎందుకు? పెద్ద పెద్ద అవుతాయి కదా.
ఈ రోడ్డు మీద చెట్టు కోసుకొని వెళ్తారు. ఇగో ఈ చెట్టుకి అన్నీ కోసే కాయలే, ఇవన్నీ కోసే కాయలే.
ఇవన్నీ ఆ చెట్లు ఉంటాయి. ఇవి ఉండని మళ్ళీ కోసుకుంటాం.
నాకు అయ్యో అవన్నీ కోసేటారు.
విత్తనం భలే విత్తనం సాయితే. వత్త వత్త.
అప్పుడు పొలం నుంచి వస్తా వస్తా తీసుకొచ్చారు.
గొంగారు పలానా మిగిలితే నాటారు.
పావు కేజీ, పావు కేజీ 25 అంట టమోటాలు, చీ పచ్చిమిరకాయలు. అసలు నువ్వు సరిగ్గా గొయ్యలా, మొత్తం చట్నీ వదిలిపెట్టా.
మొత్తం ఒకసారి కోసుకుంటారంటే
ఫ్రిడ్జ్లో పెడతా. అయ్యా నేనుంటే నేను ఇంట్లో ఉంటా.
అవి ఇటు టిప్పులో కోసుకుంటాం. ఉండాలంటే బోవు బోవు ఆయన బోవు.
ఈ చెట్టుకు, చివరి చెట్టుకు గొయ్యలా.
ఇగో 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 ముందులో అయిపోతాను అయిపోయింది.
ఎట్ట?
ఇగో ఇగో పురుగు వచ్చి
ఆ చివరి చెట్టుకు గొయ్యలా.
ఈ చెట్టు రోగం వచ్చింది. రోగం రోగం తీసుకోవచ్చు. బా నాటెత్తనం ఉంటే నీళ్ళు నీళ్ళు పోతాను.
ఈ మంట ఉంటే ఉండవా? లేవులే. ఈ చెట్టుకు ఉన్నాయి కానీ ఈ చెట్టుకి ఎందుకు లేవు. ఈ చెట్టుకు ఉన్నాయి. అదిగో.
అది లేనప్పుడు ఎప్పుడైనా కోసుకున్నావాలి.
అయ్యా ఉంటాయి ఫ్రిడ్జ్లో వేస్తే.
అది కొమ్మిరిపోయి అది బట్టి లేవు లేవు ఉండని.
అయ్యయ్యో. ఈ చెట్టు, ఈ చెట్టుకు ఉన్నాయి చూడు.
ఏ చెట్టు కోసారు?
ఈ లాస్ట్ కొమ్మకు ఉన్నాయి చూడు. ఇదిగో.
ముడత ముందే పోతే ఎట్టుంటాయి అన్నమాట.
ఈ లాస్ట్ కొమ్మకు కూడా ఉన్నాయి చూడు. ఇది
ఒక అర కేజీ ఉంటాయి.
పండు అయితే ఇయ్యి.
పండుగ అంటే ముందు
నిన్న ఇగో ఈ గోంగూర కాయలు చూసి పండించారు కానీ అంటున్నాను అమ్మమ్మ.
విత్తనాలు అవుతాయి. అయ్యే సరే గారికి ఎప్పుడు సరే గంటకి వెళ్తుంది.
ఇటు.
ఆయితో. గోడ మీద పెట్టు.
ఏసేది?
గోడ పెట్టు.
ఇదిగో రేయ్, చూసుకోమ్మా ఈయన్ని. ఏడుస్తున్నాడు. సరే.
లేట్ చేసాల కొలమును.
కిట్టుమా, ఎక్కడికి వెళ్ళా? ఎక్కడికి వెళ్ళా చెప్పు. ఏ పచ్చిమిరకాయలు? ఉండమ్మా.
వంకాయ కూర ఇది గారెలకి. నిన్న పిండి ఉంది కదా, మిగిలిపోతే గారెలు వేస్తుంది. ఏంది? ఇదిగో ఇది చట్నీ. నేను ఉప్పు ఎక్కువ అయింది కదా ఈరోజు. బావు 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 పట్టుకున్నానా? కూరగాయలు, పచ్చిమిరకాయలు, చట్నీ బండి పచ్చిమిరకాయలు. యాడికి వెళ్తున్నా? యాడికి వెళ్తున్నా? ఏరా యాడికి వెళ్తున్నా? పాలు ఇచ్చడానికి వెళ్తున్నా. ఏందంట? పాలు ఆడ పెట్టుకుంటా? Bye bye. టైమా? 8, 8 అయింది. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. యాడికి? హాయ్ బాయ్ చెప్తాడు వాడు.
నేనేం నేను అసలేం పెట్టినా పురుగులు అయిందా పని? తీసుకో.
ఏం తీసుకో?
లేదు, మన పద్మ పిన్ని గారు కూరగాయలకి వెళ్ళా పొద్దున్నే పాలకాయ కొనడానికి.
చెట్లు కొట్టేసారు వాళ్ళు.
కొత్త కొత్త కూరగాయలు 20 రూపాయలు కూరగాయలు.
ఫ్రిడ్జ్లో పెట్టుకోండి.
తీసుకో, ఉండిద్దులే పో.
ఏం వండుతున్నా?
నేను పచ్చడి నూరే.
ఏం పచ్చడి?
టమాటా పచ్చడి. యాదో నాలుగు కాయలు ఇచ్చాడు పావు కేజీకి 10 రూపాయలు అంటే 4 ఎంత?
ఏంటి?
టమాటా.
మీ పంపింగ్ ఉండి ఎట్లుంటారు? సరే. సరే. ఇందాక సెల్ అంటే బ్యాలెన్స్ లేదు, ఇప్పుడు ఏం చేశాను. హలో, సెల్లో బ్యాలెన్స్ లేదు ఇందాక చూసి. అదే ఎవరు అసలు టచ్ కూడా చేయరు.
ఉప్పు సరిపోయిందా కూరలో?
చేసుకున్నారు. సరే, సరే.
గారెలు తినుకుని అన్నం తింటావే? గారెలు తినుకుని అన్నం తింటావే? ఇక్కడ పడేసి గారెలు. నీకు అన్నం ఇష్టమా? నీకు అన్నం ఇష్టమా? బాగుంది వంకాయ కూర. కూర తెచ్చిన కొంచెం, కూర తెచ్చిన కొంచెం.